Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఫిబ్రవరి నెలలో ఈ యొక్క రెండు పథకాల డబ్బులు అయితే ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఎప్పుడు జమ చేయబోతుంది, ఎవరెవరికి యొక్క డబ్బులు జమ చేయబోతుంది అనేది క్లారిటీగా వీడియోలో అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడండి. ఫ్రెండ్స్, ముందుగా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం Ysr cheyutha పథకం ద్వారా డ్వాక్రా మహిళల ఖాతాలో నాలుగో విడతగా 18,750 రూపాయలు అయితే జమ చేస్తుందండి. ఈ యొక్క డబ్బులు అనేది మనకి ఈ నెల 16వ తేదీ నుంచి వారం రోజుల పాటు అందరి ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఆల్రెడీ ఎలిజిబిలిటీ లిస్టులు అయితే మనకి సచివాలయంలో అయితే ఉంచడం జరిగిందండి. మీకు గనక ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే కంపల్సరీ మీరైతే మీ యొక్క సచివాలయానికి అయితే వెళ్ళి మీరు తప్పకుండా అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఇన్ఎలిజిబిలిటీ పెట్టడం జరిగినట్లయితే కనుక కంపల్సరీ ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. కంపల్సరీ రైజ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఈ యొక్క డబ్బులు మళ్ళీ వేసే అవకాశం అయితే ఉందండి. సో నాలుగో విడత కాబట్టి కంపల్సరీ వారోత్సవాలు అయితే కండక్ట్ చేస్తారు. ఈ యొక్క డబ్బులు అందరి ఖాతాలు అయితే వేయడం జరుగుతుంది. ఇక రెండో పథకం ద్వారా డ్వాక్రా మహిళలకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. Ebc nestham పథకం ద్వారా 15,000 అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయితే చేశారు. దీనికి సంబంధించి టైం లైన్ కూడా రిలీజ్ అయితే అయింది. అయితే ఇంకా ఎవరన్నా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి. కంపల్సరీ అప్లై చేసుకుంటే 15,000 అయితే మీ ఖాతాలో లాస్ట్ విడతగా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల 24వ తేదీన అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నట్లు డేట్ అయితే రిలీజ్ అయితే చేసింది. సో కాబట్టి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో కంపల్సరీ వీరందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.